రైతులు ఈ చిన్న చిట్కాను పాటించడం ద్వారా వర్షంలో తడిసిన తమ వడ్లను మొలకలు రాకుండా కాపాడుకోవచ్చు. నమస్తే అందరికి. ఈ ముంతా తుఫాను ప్రభావానికి రైతుల పంటలన్నీ గంగపాలైనాయి. ముఖ్యంగా వరి సాగు చేసే రైతుల పరిస్థితి అయితే నోటికాడి ముద్ద మూలబడ్డట్టయింది. ప్రకృతితో జరిగే ఈ యుద్ధంలో రైతు ఎప్పుడు ఓడిపోతూనే వస్తున్నాడు. ఒక్కసారి తడిసిన పంటకు సరైన సస్యరక్షణ చేయకపోతే ఆరుగాలం చేసిన దాని మీద ఆశలు వదులుకోవాల్సి వస్తది. ప్రస్తుతం రైతులు తమ పండించిన పంటను కాపాడుకోనికి చాలా ఘోషలు పడుతున్నారు. మరి తడిసిన వడ్లను ఇట్లా మొలకలు రాకుండా ఎలా కాపాడుకోవాలంటే మనం ఇండ్లలో వంట చేయనీకి ఉపయోగించే ఉప్పును ట్రాక్టర్ వడ్లకు ఐదు కేజీల చొప్పున తీసుకొని తడిసిన వడ్లపై జల్లుకున్నట్లయితే మొలకలు రాకుండా ఉంచడంతో పాటు గింజ నల్లగా అవ్వకుండా చూస్తుంది. మరి పడిపోయిన చేనును ఎలా కాపాడుకోవాలంటే ఈ ఉప్పును ఒక లీటర్ నీటికి యాభై గ్రాముల చొప్పున కలుపుకొని పంట మొత్తం స్ప్రే చేసుకున్నట్లయితే మొలకలు రాకుండా కాపాడుకోవచ్చు. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, ఈ పద్ధతిని మన తాత ముత్తాతల నుండి చాలా మంది అనుసరిస్తూ వస్తున్నారు. మరి ఇలాంటి విలువైన సమాచారాన్ని వర్షంలో వరిదడిసి బాధపడుతున్న మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.